హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving ఐడియా అయితే చూపిస్తానండి. అది కూడాను sixty days money saving idea అండి. ఈ అరవై రోజులు కూడాను రోజుకి పది రూపాయల చొప్పున, ఇరవై రూపాయల చొప్పున దాచుకుంటూ మనము పదమూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయల నుంచి నాలుగు లక్షల పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఎలాగో ఈ వీడియోలో చూడండి. ఇంకా ఈ అరవై రోజులు money saving ఐడియా అని చెప్పాను కదండి. ఇంక ఇలా అరవై రోజులు ఇలా బుక్లు అయితే రాసి చూపిస్తున్నాను. అంటే ముప్పై రోజులు ఒక పద్ధతిలో దాచుకోవాలి, ఇంకొక ముప్పై రోజులు ఇంకో పద్ధతిలో దాచుకోవాలి. అంటే ఫస్ట్ మనం దాచుకునే రోజు పది రూపాయల చొప్పున దాచుకోవాలి. ఇది నెలకైనా దాచుకోవచ్చు, అంటే టూ మంత్స్కైనా దాచుకోవచ్చు, లేదనుకుంటే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడైనా సేవ్ చేసుకోవచ్చు డబ్బులు. ఇలా ఫస్ట్ అయితే పది రూపాయలతో బిగించేయాలండి. తర్వాత ఆ పది రూపాయలకి ఇంకో పది రూపాయలు పెంచుకొని ఇరవై, తర్వాత ముప్పై, తర్వాత నలభై, తర్వాత యాభై, అలా ఒక ముప్పై రోజుల పాటు ఇలా దాచుకోవాలి. అంటే ఒక పదిహేను రోజులు ఇలానే దాచుకోవాలి, ప్లస్ ఇంకొక పదిహేను రోజులు కూడా ఇలానే పది పది రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలి. అంటే ఫస్ట్ తారీఖు పది, రెండోసారి ఏమో ఇరవై, మూడోసారి మూడో మూడోసారి ముప్పై రూపాయలు, నాలుగోసారి నలభై, ఐదోసారి యాభై రూపాయలు, ఆరోసారి ఇరవై, ఏడోసారి డెబ్బై, ఎనిమిదో తారీఖు ఎనభై, తొమ్మిదోసారి తొంభై, అలా పదో తారీఖు ఏమో వంద, అలా పెంచుకుంటూ వెళ్ళాలి. పది పది రూపాయల చొప్పున పెంచుకుంటూ వెళ్ళాలి డబ్బులు అనేటివి. తర్వాత పదహారో తారీఖు అంటే పదిహేనో తారీఖు మనం నూట యాభై రూపాయల చొప్పున దాచుకుంటాం కదా. తర్వాత పదహారు ఏమో ఆ పది రూపాయలకి ఇంకో పది రూపాయలు పెంచుకొని నూట యాభైకి ఇంకో పది రూపాయలు పెంచుకొని నూట అరవై రూపాయలు దాచుకుంటాము. తర్వాత నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందలు, రెండు వందల పది, అలా మొత్తం మనం ముప్పై రోజుల పాటు ఇలా మూడు వందల రూపాయల దాకా దాచుకుంటామండి. పది పది రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలి. అంటే ఫస్ట్ దాచుకునేటప్పుడు పది రూపాయలతో బిగించేస్తాము. ఆ పది రూపాయలకి ఇంకో పది రూపాయలు అలా కలుపుకుంటూ మనము ముప్పై ముప్పై రోజుల బట్టికి ఇలా మూడు వందల రూపాయల దాకా అయితే ఇలా దాచుకుంటూ ఉండాలండి డబ్బులు. తర్వాత ముప్పై రోజులు ఇంకో పద్ధతిలో దాచుకోవాలి. అంటే ఇప్పుడు పది పది రూపాయల చొప్పున పెంచుకున్నాం కదా, తర్వాత ముప్పై రోజులేమో ఇరవై రూపాయల చొప్పున పెంచుకోవాలి. అంటే ఇప్పుడు ముప్పై ఒకటోసారి ఏమో మనం ఇరవై రూపాయల చొప్పున దాచుకుంటాము. తర్వాత ముప్పై రెండేమో నలభై నలభై రూపాయల చొప్పున దాచుకుంటాం. తర్వాత ముప్పై మూడేమో అరవై రూపాయల చొప్పున, తర్వాత ముప్పై నాలుగేమో ఎనభై రూపాయలు, తర్వాత ముప్పై ఐదేమో వంద, అలా పెంచుకుంటూ దాచుకోవాలండి. ఆ వందకి ఇంకో ఇరవై రూపాయలు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆ నూట ఇరవైకి ఇంకో నలభై రూపాయలు యాడ్ చేసుకోవడం, అలా అయితే దాచుకోవాలండి డబ్బులు ఇలా. అంటే ఫస్ట్ ముప్పై రోజులు కూడాను పది పది రూపాయల చొప్పున పెంచుకుంటాం. అంటే ఫస్ట్ సారి మనము దాచుకునేటప్పుడు పది రూపాయలు దాచుకుంటాము. అలా పది రూపాయలు పెంచుకుంటూ మనము ముప్పై రోజులు కూడాను ఇలా దాచుకోవాలి. తర్వాత ముప్పై రోజులే మనము ఫస్ట్ ఏమో ఇరవై రూపాయల చొప్పున దాచుకుంటాము. తర్వాత ఆ ఇరవై రూపాయలకి ఇంకొక ఇరవై అలా యాడ్ చేసుకుంటూ ఇంకో ముప్పై రోజులు కూడా ఇలానే దాచుకోవాలి. అంటే ఇలా నేను పదిహేను పదిహేను రోజులాగైతే డివైడ్ చేసి రాసి చూపిస్తున్నాను. మీరు ఇలా అయినా దాచుకోవచ్చు. అంటే ఒక పదిహేను రోజులైనా దాచుకున్నా కానీ మనం ఎంతో కొంత మనీ సేవ్ చేసుకోవచ్చు. లేదు ఒక ముప్పై రోజులు దాచుకున్నా కొంత మనీ సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక పద్ధతిలో పదిహేను రోజులు దాచుకున్నా కొంత మనీ, ఇంకొక పదిహేను రోజులు దాచుకున్నా కొంత మనీ అలా సేవ్ చేసుకోవచ్చు అని ఇంక నేను ఫస్ట్ పది రూపాయల చొప్పున పెంచుకుంటూ ఒక పదిహేను రోజుల దాకా దాచుకోమని చెప్పాను కదా. అలా దాచుకుంటే మనం ఎంత మనీ సేవ్ చేసుకుంటాం అనేది కూడా చెప్తాను. ఇంకా తర్వాత ఇక్కడ ముప్పై ఒకటో తారీఖు నుంచి నలభై ఐదో తారీఖు వరకు రోజుకి ఇరవై రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలని చెప్పాను కదా. అలానే మళ్ళీ నలభై ఆరు నుంచి అరవై తారీఖు బట్టి కూడాను ఇలానే ఇరవై ఇరవై రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలండి. అంటే ఒక ముప్పై రోజులు పది రూపాయల చొప్పున పెంచుకుంటాము, ఇంకొక ముప్పై రోజులు ఇరవై రూపాయల చొప్పున పెంచుకొని దాచుకుంటాము. లేదు మీరు దగ్గర రోజు డబ్బులు ఉంటాయి అనుకుంటే కంటిన్యూగా టూ మంత్స్ అయితే ఇలా దాచుకోవచ్చండి. లేదు మా దగ్గర ఒక్కో రోజు డబ్బులు ఉంటే ఒక్కొక్క రోజు డబ్బులు ఉండవు అనుకున్న వాళ్ళైతే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఉన్నట్లుగా దాచుకొని ఇలా బుక్లో రాసుకొని, ఇలా ఇదే పద్ధతిలో బుక్లో కనుక మీరు కూడా రాసుకొని పది రూపాయలు దాచుకోగానే టిక్ కొట్టుకోవడం, తర్వాత ఇరవై దాచుకోగానే టిక్ కొట్టుకోవడం, అలా అయితే చేసుకుంటూ ఉన్నారనుకోండి, మనీ మనము ఎంత మనీ దాచుకుంటున్నాం దా బాక్స్లో అనేది, ఇంకెంత మనీ సేవ్ చేసుకోవాలి ఈ పద్ధతిలో అనేది మనకు ఒక ఐడియా అయితే ఉంటుందండి. ఇంకా ఫస్ట్ పదిహేను రోజులు నేను పది రూపాయల చొప్పున దాచుకున్నాను అని చెప్పాను కదండి. అంటే ఫస్ట్ నుంచి పదిహేనో తారీఖు వరకు మనము పది పది రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలని చెప్పాను కదా. అలా దాచుకున్నారనుకోండి ఒక పదిహేను రోజులు అంటే పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై, ఎనభై, తొంభై, వంద, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, ఇలా నూట యాభై రూపాయల బట్టికి ఇలా ఈ పదిహేను రోజులు దాచుకున్నాం అనుకోండి, మనం మొత్తము పన్నెండు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇవన్నీ కూడాను ఒక బాక్స్లో అయితే వేసుకోవాలండి. మనకు ఆడవాళ్ళకి వంటగదిలో చాలా బాక్సెస్ అనేటివి ఉంటాయి కదా, వాటిలో బాక్స్ తీసుకొని ఇలా డబ్బులు అనేటివి ఆ బాక్స్లో వేసుకోవాలి. అండ్ ఒక బుక్లో అయితే ఇలా రాసుకోవాలండి. ఇలా బుక్లో రాసుకొని మనం ఈరోజు పది రూపాయలు వేసుకుంటే ఆ పది రూపాయల దగ్గర టిక్ కొట్టుకున్నాం అనుకోండి, ఇంకెంత అమౌంట్ వేయాలనేది మనకు ఒక ఐడియా అయితే ఉంటుంది. ఇంకా ఫస్ట్ పదిహేను రోజులు ఇలా పన్నెండు వందల రూపాయలు చొప్పున దాచుకున్నాం కదా, తర్వాత పదిహేను రోజులు అంటే పదహారు నుంచి ముప్పై వాటికి మనం ఇక్కడ కూడాను పది పది రూపాయల చొప్పున పెంచుకున్నాం కదా, అంటే పదిహేనో తారీఖు మనం నూట యాభై రూపాయల చొప్పున దాచుకున్నాం అనుకోండి, పదహారో తారీఖు మనం నూట అరవై రూపాయలు దాచుకుంటాము. అలా పది పది రూపాయలు పెంచుకుంటూ ఈ పదిహేను రోజులు కూడా దాచుకున్నాం అనుకోండి, మూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. తర్వాత మనము ఈ ముప్పై ఒకటి నుంచి నలభై ఐదు వరకు ఇరవై రూపాయల చొప్పున దాచుకోవాలని చెప్పాను కదా, అంటే ఇరవై ఇరవై రూపాయల చొప్పున దాచుకోవాలి. ఇరవై రూపాయలు, నలభై, అరవై, ఎనభై, వంద, నూట ఇరవై, నూట నలభై, తర్వాత నూట అరవై, తర్వాత నూట ఎనభై, తర్వాత రెండు వందల, తర్వాత రెండు వందల ఇరవై, తర్వాత రెండు వందల నలభై, తర్వాత రెండు వందల అరవై, తర్వాత రెండు వందల ఎనభై, తర్వాత మూడు వందలు. ఇలా అంటే ఫస్ట్ ఇరవై రూపాయలు దాచుకుంటాం, ఆ ఇరవై రూపాయలకి ఇంకొక ఇరవై రూపాయలు అలా యాడ్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఈ పదిహేను రోజులు కూడా ఇలా దాచుకుంటే రెండు వేల నాలుగు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. తర్వాత పదిహేను రోజులు కూడా ఇరవై రూపాయల చొప్పున దాచుకోవాలని చెప్పాను కదా, అంటే మనం నలభై ఐదో తారీఖు మనం మూడు వందల రూపాయలు దాచుకున్నాం అనుకోండి, నలభై ఆరో తారీఖు మూడు వందల ఇరవై రూపాయలు దాచుకోవాలి. అలా నలభై తర్వాత నలభై ఏడు మూడు వందల నలభై అలా దాచుకుంటూ ఉండాలండి. ఇలా అరవయో తారీఖు వాటికి ఇలా దాచుకున్నారనుకోండి ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి. అంటే ఒక పదిహేను రోజులేమో ఇలా ఈ పద్ధతిలో దాచుకుంటే, ఈ బుక్లో రాసిన విధంగా ఒక పదిహేను రోజులు దాచుకుంటే పన్నెండు వందల రూపాయలు సేవ్ చేసుకుంటారు. ఇంకొక పదిహేను రోజులు దాచుకుంటే మూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకుంటారు. అండ్ ఇంకొక పదిహేను రోజులు దాచుకుంటే రెండు వేల నాలుగు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారు. అండ్ అలానే ఇంకొక పది పదిహేను రోజులు దాచుకుంటే ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి. చక్కగా మళ్ళాంటి మధ్యతరగతి ఆడవాళ్ళకి ఈ ఇలాంటి మనీ సేవింగ్స్ ఐడియాస్ అనేటివి చాలా యూస్ అయితే అవుతాయండి.
అంటే ఇలా దాచుకున్న డబ్బులు పెట్టి మనం గోల్డ్ అయినా కొనుక్కోవచ్చు, లేదు అనుకుంటే ఏదైనా స్కీమ్స్లో అయినా కట్టుకోవచ్చు. అంటే మంత్లీ మంత్లీ ఇలా money saving చేసుకున్నారనుకోండి చక్కగా ఏదైనా స్కీమ్ అనేది మనం ప్లాన్ చేసుకోవచ్చు అండి. అంటే ఫైవ్ ఇయర్స్కి లేదనుకుంటే టూ ఇయర్స్కి త్రీ ఇయర్స్కి స్కీమ్స్ ఉంటాయి కదండి పోస్ట్ ఆఫీసెస్లో అండ్ ఎల్ఐసీస్ ఉంటాయి కదా, అవైనా కట్టుకోవచ్చు. మనం రోజుకి ఒక పది రూపాయల చొప్పున పెంచుకుంటూ ఇలా ఒక నెల ఒక రెండు నెలలు ఇలా దాచుకున్నాం అనుకోండి చక్కగా ఎంత మనీ అయితే సేవ్ చేసుకోగలమని నేను చూపించేంత మనీ అయితే. లేదు మేము అరవై రోజులు కాకపోయినా ఇంకా ఎక్కువ రోజులు దాచుకుంటామన్నా కానీ ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. అంటే ఒక అరవై రోజులు దాచుకుంటే పదమూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. ఇలానే ఒక ఫైవ్ ఇయర్స్ పాటు దాచుకున్నారనుకోండి నాలుగు లక్షల పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. చక్కగా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళకి ఇలాంటి మనీ సేవింగ్స్ ఐడియా అనేటివి బెస్ట్ అండి. ఇలాంటి money saving ideas చేసుకొని మనకు కావాల్సినవి మనమే కొనుక్కోవచ్చు. అది కూడా తక్కువ అమౌంట్తోనేనండి. పది రూపాయలు ఇరవై రూపాయలు అంటే తక్కువ అమౌంటే కదా. ఓ రోజుకి ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు పెంచుకుంటూ దాచుకోవాలి. ఇంకా ఇలా ఒక నాలుగు సార్లుగా డివైడ్ చేసి రాసి చూపించాను కదా మీకు నేను. ఇలా అయినా దాచుకోవచ్చు. మీరు ఇలా అరవై రోజులు దాచుకోలేని వాళ్ళు ఈ నాలుగు సార్లుగా నేను డివైడ్ చేసి ఒక పదిహేను పదిహేను రోజుల్ని నాలుగు సార్లుగా డివైడ్ చేసి రాసి చూపించాను కదా. ఈ నాలుగిట్లో ఏదో ఒక పదిహేను రోజులైనా డబ్బులు సేవ్ చేసుకోవచ్చు అండి. నెలకి ఒక నెలకి ఇలా నేను చూపించే పద్ధతిలో ఒక పదిహేను రోజులు కనుక సేవ్ చేసుకోవచ్చు. అంటే నెలకు ముప్పై రోజులు ఉంటాయి కదా, ఈ ముప్పై రోజుల్లో నేను చూపించి నేను ఇక్కడ రాసి చూపిస్తున్నాను కదా, ఇలా ఒక పదిహేను రోజులు అయినా కానీ నెలకు మనము ఇలా సేవ్ చేసుకున్నా కానీ సంవత్సరానికి ఎంతో కొంత మనీ అనేది సేవ్ చేసుకోగలము. అప్పుడు నెల అంతా ఏం సేవ్ చేసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు కదా, ఒక పదిహేను రోజులు సేవ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే తక్కువ అమౌంట్ సేవ్ చేసుకుంటే పన్నెండు వందలు అయినా సేవ్ చేసుకుంటాం కదా, అంటే పది రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే ఇంకా చక్కగా ఇలా మనము ఒక అరవై రోజుల పాటు ఇలానే దాచుకున్నాం అనుకోండి, అంటే ఒక పదిహేను రోజులు పన్నెండు వందల రూపాయల చొప్పున దాచుకుంటాం. ఇంకో పదిహేను రోజులు మూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు, అప్పుడు ముప్పై రోజులు అవుతాయి కదా. తర్వాత పదిహేను రోజులేమో రెండు వేల నాలుగు వందలు, తర్వాత పదిహేను రోజులేమో ఆరు వేల తొమ్మిది వందలు, అప్పుడు ఇంకో ముప్పై రోజులు అవుతాయి కదా. మొత్తం కలిపి అరవై రోజులు కదా. ఈ అరవై రోజులకి ఇలా దాచుకున్నారనుకోండి పదమూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. ఇలా ఇంతకంటే ఇంక మాకు ఎక్కువ అమౌంట్ కావాలి, ఇంకా మేము ఎక్కువ రోజులు దాచుకోవాలనుకున్నారనుకోండి ఒక నూట ఇరవై రోజులు అంటే ఒక అరవై రోజులు ఇలానే దాచుకోవాలి, ఇంకొక అరవై రోజులు కూడా ఇలానే దాచుకున్నారనుకోండి ఇరవై ఏడు వేల తొమ్మిది వందలు అనేటివి సేవ్ చేసుకుంటారండి అరవై రోజులు అంటే నూట ఇరవై రోజులు కలిపి. ఇంక తర్వాత ఇలానే మనము ఒక నూట ఎనభై రోజులు దాచుకున్నాం అనుకోండి, అంటే ఒక అరవై రోజులు ఇలానే దాచుకోవాలి, ప్లస్ ఇంకొక అరవై రోజులు ఇలానే దాచుకోవాలి, ప్లస్ ఇంకొక అరవై రోజులు కూడా ఇలానే దాచుకోవాలి. అప్పుడు నలభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అనేటివి సేవ్ చేసుకుంటామండి. తర్వాత రెండు వందల నలభై రోజులు దాచుకోవాలనుకున్నారనుకోండి, అంటే ఒక అరవై రోజులు ఇదే పద్ధతిలో దాచుకోవాలి, ప్లస్ ఇంకొక అరవై రోజులు, ప్లస్ ఇంకొక అరవై రోజులు, ప్లస్ ఇంకొక అరవై రోజులు, ఇలా నాలుగు సార్లుగా దాచుకోవాలి. రెండు వందల నలభై రోజులు అవ్వాలంటే అప్పుడు యాభై ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇలానే మూడు వందల రోజులు దాచుకోవాలనుకోండి, అంటే ఈ అరవై ఈ అరవై రోజులు మనం ఐదు సార్లుగా దాచుకోవాలి. మూడు వందల రోజులు దాచుకోవాలంటే అప్పుడు అరవై తొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలు అంటే సేవ్ చేసుకుంటామండి. అండ్ ఇలానే మూడు వందల అరవై రోజులు దాచుకోవాలనుకోండి, అంటే ఒక అరవై రోజుల్ని మనం ఆరు సార్లుగా దాచుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ అరవై రోజులకి ఇలా money saving ఐడియా చూపించాను కదండి, ఇలానే మీరు అరవై అరవై రోజుల్ని ఒక ఆరు సార్లు దాకైతే దాచుకోవాలండి.
అప్పుడు మొత్తము ఎనభై మూడు వేల ఏడు వందల రూపాయలు అనేటివి సేవ్ చేసుకుంటారండి మూడు వందల అరవై రోజులకి. అంటే మూడు వందల అరవై ఐదు రోజులు అంటే వన్ ఇయర్ కదండి. అంటే దగ్గర దగ్గర ఒక వన్ ఇయర్కి మనము ఎనభై మూడు వేల ఏడు వందల రూపాయలు సేవ్ చేసుకుంటాం ఈ పద్ధతిలో కనుక డబ్బులు సేవ్ చేసుకున్నారంటే. అంటే అది కూడా అరవై అరవై రూపాయలు చొప్పున దాచుకోవాలి. అంటే అరవై అరవై సార్లు చొప్పున రోజుకి పది రూపాయలు ఇరవై రూపాయలు పెంచుకుంటూ దాచుకోవాలి. ఇలా అరవై రోజులు ఇలా దాచుకుంటూ మళ్ళీ ఇంకొక అరవై రోజులు ఇలా దాచుకుంటూ మనము ఇంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు అండి వన్ ఇయర్కి. ఇదే పద్ధతిలో మనం టూ ఇయర్స్ పాటు డబ్బులు దాచుకోవాలనుకున్నారనుకోండి, అంటే వన్ ఇయర్కి ఎనభై మూడు వేల ఏడు వందల రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చు కదా మనము. ఒక సంవత్సరానికి ఎనభై మూడు వేల ఏడు వందల రూపాయలు సేవ్ చేసుకున్నారనుకోండి. ఇలానే మనము ఒక రెండు సంవత్సరాల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే ఒక ఒక రెండు సంవత్సరాల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి. ఇలానే మనము ఇప్పుడు మొత్తం ఎంత మనీ సేవ్ చేసుకుంటామంటే రెండు సంవత్సరాలకు కలిపి మనము లక్ష అరవై ఏడు వేల నాలుగు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అండ్ ఇలానే త్రీ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి డబ్బులు రెండు లక్షల యాభై ఒక్క వేల వంద రూపాయలు అనేటివి సేవ్ చేసుకుంటామండి. ఇలానే మనం ఫోర్ ఇయర్స్ పాటు దాచుకున్నాం అనుకోండి డబ్బులు మూడు లక్షల ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు సేవ్ చేసుకోవచ్చండి. అండ్ ఇలానే మనము ఫైవ్ ఇయర్స్ పాటు దాచుకున్నాం అనుకోండి డబ్బులు నాలుగు లక్షల పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చండి. చక్కగా ఇలా డబ్బులు సేవ్ చేసుకొని ట్రై చేయండి, ఎంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు. అది కూడా తక్కువ తక్కువ అమౌంటే కదండి. అంటే పది రూపాయల నుంచి స్టార్ట్ చేసి మనము ఆరు వందల రూపాయల దా లోపైతే దాచుకుంటాం మనము. అంటే పది రూపాయల నుంచి బిగించేస్తాము, ఆరు వందల రూపాయల లోపే ఆరు వందల రూపాయల లోపే రోజు కూడా డబ్బులు ఇలా దాచుకుంటూ ఉంటాం కదండి. అంటే మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇంత డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలి రోజుకి అని చెప్పేసి అయితే కొంతమంది కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు కదా. అంటే మనం చేసే ఖర్చుల్లోనే కొంత కొంత ఖర్చు అనేది తగ్గించుకొని రోజుకి ఇంత మనీ అనేది సేవ్ చేసుకోవచ్చండి. లేదు ఇంత మనీ ఇప్పుడు నేను చూపించే అంత మనీ సేవ్ చేసుకోలేకపోయినా కానీ కనీసం రోజుకి ఒక పది రూపాయల చొప్పున దాచుకున్నా కానీ, అంటే పది పది రూపాయల చొప్పున పెంచుకోమని చెప్పాను కదా ఈ వీడియోలో. ఇలా కాకుండా రోజు పది రూపాయలు పది రూపాయలు దాచుకున్నారనుకోండి, మూడు వందల అరవై ఐదు రోజులు దాచుకుంటే మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చు కదండి సంవత్సరానికి. చక్కగా ఇలా మూడు ఆ మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు కూడాను మనము ఏదన్నా ఎల్ఐసిలో స్కీమ్స్లో కట్టుకున్నాం అనుకోండి డబ్బులు రెట్టింపు అయితే అవుతూ ఉంటాయి కదండి చక్కగా. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. అండ్ గోల్డ్ స్కీమ్స్ గురించి ఉన్నాయి, అండ్ పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి ఉన్నాయి, అండ్ ఇంకా చాలా money saving ideas అయితే ఉన్నాయి. అంటే తక్కువ అమౌంట్తోనే మనం ఎక్కువ అమౌంట్ ఎలా సేవ్ చేసుకోవచ్చు, ఆ సేవ్ చేసుకున్న డబ్బుల్ని ఇంట్లో ఉంచుకునే కన్నా వేటిలో వేటిలో పెడితే ఎంత మనీ వస్తుంది మనకి, ఏ స్కీమ్లో కట్టుకుంటే బెస్ట్, అండ్ ఏ స్కీమ్స్ కట్టాలంటే ఏమేం కావాలి మనకి అనేటివి అన్నీ కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి, చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్నీ చూడండి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే వస్తాయండి, చూడండి వీడియోస్ అన్నీ కూడా.
మనకు వచ్చే శాలరీలోనే మనము ఖర్చులు ఎలా చేసుకోవాలి, ఆ ఖర్చులు చేసుకోగా డబ్బులు ఎంత మనీ మిగుల్చుకోవచ్చు అనేవి కూడా వీడియోస్ అయితే ఉన్నాయండి. అంటే ఐదు వందల రూపాయలు సంపాదించే వాళ్ళకి ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు, ఎలా ఖర్చులు చేయాలనే వీడియోస్ ఉన్నాయి. అలానే ఇరవై వేల రూపాయల దాకా సంపాదించే వాళ్ళకైతే వీడియోస్ అయితే ఉన్నాయండి. ఖర్చులు ఎలా చేసుకోవాలి, ఆ ఖర్చులు చేసుకుని నెలకి ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు, వేటిలో వేటిలో ఖర్చులు తగ్గించుకుంటే మనం ఎంత మనీ సేవ్ చేసుకోగలం నెలకు అనేది వీడియోస్ కూడా ఉన్నాయండి. అంటే మనం చేసే ఖర్చుల్లోనే కొన్నిట్లో కొన్నిట్లో మనం ఖర్చులు తగ్గించుకుంటే డబ్బులు అనేటివి కంపల్సరీగా సేవ్ చేసుకోగలమండి. ఈ వీడియోకి లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.